అందరికీ నమస్కారం అండి. ఈరోజు క్షమించడము, మర్చిపోవడము రెండిటికి తేడా ఏంటో తెలుసుకుందామా? క్షమించడం సులువు, కానీ మర్చిపోవడం చాలా కష్టమండి. మనల్ని బాధ పెట్టిన వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమించగలుగుతాము, కానీ వారు అన్న మాటల్ని, ఆ సందర్భాన్ని మనం ఎప్పటికీ మర్చిపోలేము. ఆ గాయం తాలూకా గుర్తులు మాత్రం మన మనసులో మిగిలిపోతాయి కదా. అదే మనిషి స్వభావం. మనం క్షమించగలుగుతాం, కానీ మర్చిపోవాలంటే దేవుడు సహాయం కావాలి. మనం చేయగలిగింది ఒక్కటే, ఆ బాధని, ఆ భారాన్ని మీరు నమ్మిన దేవుడి చేతుల్లో పెట్టడం. క్షమించడం మన చేతుల్లో ఉంటుంది, మర్చిపోవడం మన చేతుల్లో ఉండదు. మరి మీరేమనుకుంటున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.